హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే మీ అందరికీ చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతోనే వచ్చేసాను. మీకు ఏమాత్రం వీడియో నచ్చినా, హెల్ప్ అయిందని అనిపించినా కూడా ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ మీకు ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియోలో చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, యాక్చువల్లీ చాలామంది అంటే బాయ్స్ అండ్ గర్ల్స్ పర్టికులర్గా నేను ఏ ఒక్కరి గురించి మాట్లాడట్లేదండి ఇక్కడ. అంటే ఈ మల్టిపుల్ రిలేషన్స్ అనేవి చాలామందికి ఉంటున్నాయి అన్నమాట. బట్ అలా ఉన్న వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అని మీకు ఒక ఐడెంటిఫై చేయాలి అనుకుంటే డెఫినెట్లీ ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఒకరు ఇద్దరు రిలేషన్స్ కూడా కాదు, మల్టిపుల్ రిలేషన్స్ అనమాట. అంటే ఒకరికి తెలియకుండా ఒకరితో, ఒకరికి తెలియక ఒకరితో boys and girls illegal relations అనేవి మెయింటైన్ చేస్తున్నారు అనమాట. బట్ మేబీ అలా మెయింటైన్ చేసే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది సో అనేది మీకు తెలుసుకోవాలనే ఒక ఎక్సైట్మెంట్ ఉంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో వాళ్ళ బిహేవియర్ ఎలాంటి చేంజెస్ వస్తుంటాయి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి వాళ్ళలో వచ్చే చేంజెస్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే హడావిడి. అప్పటికప్పుడే అనమాట. అంటే ఎక్కడికైనా బయటకు వెళ్ళటం అనేది సడన్ సడన్గా జరిగిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడు రెడీ అయిపోయి బయటకు వెళ్ళిపోవటం కావచ్చు, లేదంటే లేట్ నైట్స్ ఇంటికి రావటం కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. పర్టికులర్గా అవి ఎక్కువగా అవుతున్నట్లయితే రీసెంట్ డేస్లో మీ ఎవరైతే మీరు ఇష్టపడే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఎవరైనా కానీ, సో I think బిహేవియర్లో ఇలా చేంజెస్ వస్తున్నాయి అంటే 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 నార్మల్గా ఉంటూనే సడన్ సడన్గా వెళ్ళిపోవటం కానీ, సో లేట్గా రావటం కానీ, సో ఇట్లాంటివన్నీ చేస్తున్నా కూడాను so I think something wrong అనేది మీరు కొంచెం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. పర్టికులర్గా ఈ ఒక్క విషయంలోనే తెలిసిపోతుందా అంటే నేను చెప్పటం లేదు. ఈ ఒక్క విషయంలో కన్ఫర్మేషన్కి ఎప్పుడు రామాకండి. నేను ఇంకా కొన్ని పాయింట్స్ చెప్తాను. నేను చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ కన్ఫామ్గా వాళ్ళ విషయంలో జరుగుతుంది అంటే మాత్రం డెఫినెట్లీ వాళ్ళు ఒక రాంగ్ స్టెప్ తీసుకున్నారు అనేది మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఫ్యామిలీలో ఇంట్రెస్ట్ లేనట్టుగా బిహేవ్ చేయటం అనమాట. అంటే ఫ్యామిలీస్ గురించి పట్టించుకోకపోవటం కానీ, సో వాళ్ళని అంటే వీళ్ళ వర్క్ వీళ్ళ పనులు చూసుకుంటూ ఉంటారు కానీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఏమాత్రం ఇంట్రెస్ట్ లేకుండా పట్టించుకోకుండా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయటం కావచ్చు. ఇలా చేస్తున్నట్లే కూడా అంటే కంటిన్యూస్గా ఇదే జరుగుతుంది అంటే మాత్రం ఇక్కడ కూడా మీరు కొంచెం ఆలోచించాలి అనమాట. I think ఏదో సంథింగ్ రాంగ్ అనేది క్లియర్గా తెలుసుకోవాలి. అండ్ దాంతోపాటుగా ఏది షేర్ చేసుకోరు అనమాట. అంటే పర్టికులర్గా ఇంతకుముందు ప్రతి ఒక్కటి వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉన్న వాళ్ళు సడన్గా విషయాల్ని సీక్రెట్గా పెట్టుకుంటూ ఏది కూడా షేర్ చేసుకోకుండా పర్సనల్గా ఉంచుకుంటూ సో ఇలా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మొబైల్. సో మొబైల్ విషయంలో కూడా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. యాక్చువల్లీ ఏంటంటే ఎక్కువగా మాట్లాడటం కావచ్చు, కాల్స్ I think నార్మల్గా అయితే మాట్లాడుతూ ఉంటారు, బట్ కాకపోతే ఏంటంటే మరి ఓవర్ అనమాట. సో అంటే మల్టిపుల్ రిలేషన్స్ మెయింటైన్ చేసే వాళ్ళైతే ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్లోనే ఉంటారు వాళ్ళు. ఇంకా ఎప్పుడు ఎక్కువగా చాటింగ్ కావచ్చు, ఎగ్జాక్ట్లీ కాల్స్ కావచ్చు, ఎక్కువగా అంటే సీక్రెట్గా మాట్లాడటం కావచ్చు, ఇట్లాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. సో ఈ విషయంలో కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే మీకు I think ఏదన్నా సంథింగ్ రాంగ్ అని అనిపించినా కూడాను మీరు తెలుసుకోవడానికి ఒక అవకాశం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి అబద్ధాలు ఆడటం అనమాట. అండ్ ప్రతి ఒక్క విషయంలో కూడాను వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు అంటే ఎవరికైనా అది తెలిసిపోతూ ఉంటుందన్నమాట. ఏదో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఒక చిన్న అబద్ధం ఓకే, బట్ అది ఏం తెలుస్తుందిలే అని అనుకోవచ్చేమో, బట్ రెగ్యులర్గా మీరు చాలా చాలా అబద్ధాలు ఎక్కువగా ఆడుతున్నట్లయితే మాత్రం ఒక చోట కాకపోయినా ఒక చోటైనా వాళ్ళకి తెలిసిపోయే అవకాశం అయితే ఉంటుందండి. సో అలా ఎవరైనా సరే రిపీటెడ్గా రిపీటెడ్గా మీకు ప్రతి ఒక్కటి కూడాను అన్ని అబద్ధాలు చెప్తూ వస్తున్నారంటే కూడా మీరు కొంచెం ఆలోచించాల్సిన సమయం వచ్చిందనమాట. అండ్ తర్వాత ఇంకొక విషయం ఏమిటి అంటే ఎక్కువగా ఓవర్గా మేకప్ అనమాట. అంటే ఎవరైనా కానీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఏంటంటే కొంచెం ఈ ఏదైతే ఈ అందం పైన ఎక్కువ శ్రద్ధ పెరిగిపోతూ ఉంటుందో అతిగా అన్నమాట. నార్మల్గా ఎవరైనా అంటే అందంగా ఉండటం తప్పు అని కాదు, మన కాన్ఫిడెంట్ లెవెల్ని పెంచడానికి బ్యూటీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. మనం మంచిగా ఉన్నాము అంటే మన కాన్ఫిడెంట్ కూడా పెరుగుతుంది. బట్ కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఓవర్ అనమాట. చాలా ఓవర్గా డ్రెస్సింగ్ కానీ మేకప్ కానీ ఎప్పుడు వాటి గురించి ఆలోచించటం కానీ ఎప్పుడు మిర్రర్ ముందు కూర్చొని మురిసిపోవటం కానీ ఎక్కువగా చేస్తూ ఉంటారు అనమాట. ఓవర్గా, కామన్గా కాదు, ఓవర్గా అనమాట. ఇలా కూడా ఎక్కువగా చేస్తూ ఉన్నట్లయితే డెఫినెట్లీ మీరు ఇక్కడ కూడా కొంచెం ఆలోచించాలి అనమాట. ఫైనల్ వన్ వచ్చేసి ఏంటంటే ఎవరైనా సజెషన్స్ ఇస్తున్నా కూడా అసలు తీసుకోరు అనమాట. I think ఎందుకు ఇలా ఉంటున్నావు అని కానీ, సో ఇది చేంజ్ చేసుకోవచ్చు అని కానీ, సో ఇలా ఉండొచ్చు కదా అని కానీ, ఇలా మాట్లాడొచ్చు కదా అని ఎవరైనా ఏమైనా ఒక సజెషన్ ఇచ్చినా కూడాను అస్సలు తీసుకోరు అనమాట. ఇంకా రివర్స్లో నాకు సజెషన్స్ ఇచ్చేది ఏంటి అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. చాలా చాలా కేర్లెస్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఒకప్పుడు అంతా కేరింగ్గా ఉన్న వాళ్ళు సడన్గా కేర్లెస్గా ఇర్రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. బట్ అలా బిహేవ్ చేస్తున్నారు అంటే I think వాళ్ళు ఏదో మిస్టేక్ చేసినా, అంటే పర్టికులర్గా వాళ్ళు ఏదో రాంగ్ వేలో ఉన్నారు అని కాకపోయినా కూడాను సంథింగ్ ఒక మిస్టేక్ జరుగుతుంది అనేది అయితే క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళలో ఒక చేంజ్ వచ్చింది అనేది మీకు పర్టికులర్గా తెలిసిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. సో ఇలా మెయిన్గా నేను ఏవైతే చెప్పానో ఇవన్నీ కూడాను, అంటే ఏ ఒక్కటి అంటే నేను చెప్పిన వాటిల్లో ఒక్కటి మాత్రమే ఐడెంటిఫై చేసుకొని సో I think వాళ్ళు ఏదో నెగిటివ్ అనే థాట్స్లోకి వెళ్ళిపోవద్దు. బట్ అన్నీ నేను చెప్పినవన్నీ కూడాను ఖచ్చితంగా మీరు గమనించి I think okay నేను చెప్పిన పాయింట్స్ అన్నీ ఉన్నాయి వాళ్ళల్లో I think అనిపిస్తేనే మీరు అప్పుడు ఏదైనా సరే మాట్లాడటం కానీ, సో I think అసలు కరెక్టా కాదనేది తెలుసుకోవటం కానీ సాల్వ్ చేసుకోవటం కానీ మీరు ఏదైనా నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ అనేది వేయొచ్చు అనమాట. బట్ ఓన్లీ వన్ పాయింట్ మాత్రమే మీరు తీసుకొని కన్సిడర్ చేసి మాత్రం ఏది కూడాను డిస్కషన్ పెట్టుకోవద్దండి. బట్ ఇది పర్టికులర్గా చెప్పాలి అనుకుంటున్నాను. I think మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనిపిస్తే లైక్, షేర్, కామెంట్ చేయండి. సో నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో అయితే మెయిల్ ఐడి అండ్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే నేను ప్రొవైడ్ చేస్తాను అండి. కావాలి అనుకున్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. Thank you so much. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye, keep smiling.